Hi viewers, welcome back to my channel. Today మన రెసిపీ వచ్చేసి ఇంటికి రిలేషన్స్ కానీ గెస్ట్లు కానీ వచ్చినప్పుడు ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా రెండు మూడు కోడిగుడ్లే ఉన్నాయి, అందరికీ సరిపోదే, ఏమి చేయాలి అని టెన్షన్ పడే సిచ్యువేషన్ అందరికీ వచ్చే ఉంటుంది కదండి. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెండు మూడు కోడిగుడ్లతో ఈ రెసిపీ చూపించబోతున్నానండి. అదే ఆమ్లెట్ పులుసు అండి. ఆమ్లెట్ పులుసా ఎలా చేస్తారని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆమ్లెట్ పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసేసుకోవచ్చు, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కోసం ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, one tablespoon chilli powder, one tablespoon dhaniya powder, కొద్దిగా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని కొద్దిగా అల్లంని తురిమి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఇందులో మూడు ఎగ్స్ని పగలకొట్టి వేసుకుంటున్నానండి. మూడు ఎగ్స్ని పగలకొట్టి వేసుకుంటున్నానండి. త్రీ ఎగ్స్లోనే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వరకు ఆరాంగా తినచ్చునండి ఈ పులుసు అయితే మనం చేసుకున్నట్లయితే. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత one tablespoon oil apply చేసేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరో one tablespoon oil apply చేసేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా కరిగిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన రెండు ఆనియన్స్ని అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసి బాగా వేపుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు టమోటాలను మిక్సీ పట్టి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇందులోని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకొని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత one tablespoon chilli powder, one tablespoon dhaniya powder వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కర్రీకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసి బాగా టెన్ మినిట్స్ మరగనివ్వాలండి. ఇలాంటి పులుసులో కొత్తిమీర ఎంత వేస్తే అంత టేస్ట్ అండి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన ఆమ్లెట్ ముక్కలను వేసేసుకొని మరో టెన్ మినిట్స్ బాగా వేపుకొని ఆయిల్ పైకి తేరిన తర్వాత వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఆమ్లెట్ పులుసు రెడీ అయిపోయిందండి. టూ త్రీ ఎగ్స్తో అంతమందికి ఎలా వండి పెట్టాలా అని ఆలోచించే పని లేకుండా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఈజీగా తినేయొచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Okay friends, thank you for watching. Take care. Bye.